అక్కడ. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెప్టెంబర్ 10th, 2025, బుధవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.4V 8 seater, 7+1 8 seating బండి. ఓన్ ప్లేటు, టాక్సీ ప్లేట్ కాదు, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. 2017 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, 2032 వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది సార్, ఇన్సూరెన్స్ కట్టలే. ముంగట రెండు టైర్లు 70-80% ఉన్నాయి, వెనకాల టైర్లు 30-40% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. 2,02,000 కిలోమీటర్ తిరిగింది. Manual transmission, push button, auto climate ఫ్రంట్లో ఉంటుంది. మిడిల్ సెంట్రల్ ఏసీ ఏదైతే ఉందో అది కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. 3 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన music system, steering controllers, alloy wheels, ABS, 4 power windows, power steering వస్తుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. ఇవి రెండు బండిలో ఉన్న మైనస్లు. వైట్ కలర్ వి వర్షన్, ఇలా జీ, వి, జెడ్ మూడు వేరియంట్లు ఉంటాయి. ఇది మిడిల్ వేరియంట్. తెలంగాణ లోకల్ బండి సార్. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ కడితేనే లోన్ వస్తుంది, ఇన్సూరెన్స్ లేకుండా లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేయరి. ఓనర్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. Toyota Innova Crysta 2.4V manual diesel, Telangana local బండి సార్. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది. నా దగ్గర 2018 వి వర్షన్ ఉంది. ఇది 2017 వి వర్షన్. లోపల 2020 వి వర్షన్ ఉంది. 2021 జీ ఉంది, 2022 జీ ఉంది, 2017 జెడ్ ఉంది, 2018 జీ ఉంది, 2016 జెడ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి రారు సార్. మొత్తం 10 క్రిస్టల్ ఉన్నాయి. అన్నీ కూడా లోకల్ బండ్లు ఉన్నాయి, అదర్ స్టేట్ బండ్లు కూడా ఉన్నాయి. బానట్కి ఇప్పటివరకు అయితే పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. అప్రాన్లు ఒరిజినల్. ఫ్రంట్ పొజిషన్లో హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉన్నాయి. ఈ హెడ్ లైట్ ఇక్కడ క్లిప్ ఇరిగిపోయింది. ఇది ఆల్టరేషన్ ఆపరేషన్ చేపియాలి దీనికి. ఫెండర్ కూడా పాన పెట్టలే. ఫ్రంట్ పొజిషన్ జెన్యున్ ఉంది. ఇటు side okay. Toyota Innova Crysta 2.4V version, left side chassis, right side chassis okay ఉంది సార్. ఇంజన్ నీళ్ళలో మునిగిన బండి కాదు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. బానట్ దాల్తో. ఫ్రంట్ గ్లాస్ ఒకటి షోరూంలో చేంజ్ అయింది సార్. బిఐ కోడ్ ఉంది, మిగతా అన్ని బిహెచ్ కోడ్ ఉన్నాయి. సంతు అటు తీసుకుపోవాలా. Toyota Innova Crysta 2.4V version manual, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి టోటల్ 9 నెంబర్ ఉంది. వెనక బంపర్ చిన్నగా డ్యామేజ్ ఉంది. బండికి 3 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. 8 సీటరు, మాన్యువల్ డీజిల్, లీటర్కు 12-13 మైలేజ్ ఇస్తుంది. BS4 బండి, BS6 కాదు, దీనికి యాడ్ బ్లూ ఉంటుంది. 8 సీటర్, మిడిల్ రోలో ముగ్గురు, ముంగటిద్దరు, వెనకాల ముగ్గురు కూర్చునే బండి ఇది. 7+1 సెంట్రల్ ఏసీ కూడా దీనికి ఆటో క్లైమేట్ వస్తుంది సార్. ఈ బంపర్ చిన్నగా డ్యామేజ్ ఉంది.
2017 మూడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 16,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. డ్రైవర్ సైడ్ డోర్కు చిన్న డెంట్ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా గీత పడ్డది sir. Manual transmission, push button వస్తుంది. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన music system, steering controllers, 3 air bags వస్తాయి బండికి. 2,01,668 కిలోమీటర్ తిరిగింది. Toyota Innova Crysta 2.4V 8 seater white colour. Customer ధర 16,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.